శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు ఈ జనవరి ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల తర్వాత వీళ్లకు అదృష్ట ఘడియలు అనేవి విపరీతంగా ప్రారంభం అవ్వబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వ్యక్తులకు ఒకరి ఆశీర్వాదం కారణంగా మీ లైఫ్లో మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, ప్రాబ్లమ్స్ అన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీ లైఫ్లో ఈ సమయం నుండి కూడా అభివృద్ధి దిశగా నడవబోతూ ఉన్నారు. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేసుకుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఈ జనవరి ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల నుంచి అదృష్టం అనేది తీసుకురాబోతూ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరు, ఈ రాశి వ్యక్తుల జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మీరు మరిన్ని పొందటం కోసం చేసుకోవలసినటువంటి దేవత ఆరాధనతో పాటుగా మీరు పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా ఈ వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులు. ఈ వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే వృశ్చిక రాశి వాళ్ళు స్థిరమైన స్వభావాన్ని కలిగినటువంటి వ్యక్తులు. అదేవిధంగా వీళ్ళు శారీరకంగాను మానసికంగాను దృఢంగా ఉంటారు. వీళ్ళు చక్కటి సౌందర్యాన్ని కలిగినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వ్యక్తులు ఎంత ఎక్కువగా కష్టపడతారో అంతే ఎక్కువ వీరి జీవితంలో సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి జీవితంలో సంతోషాలు అనేవి ఎప్పుడూ ఉంటాయి. అయితే వాటికి వీరు ఎప్పుడూ లొంగకుండా వీరి జీవితం అనేది అందరికంటే కూడా అద్భుతంగా ఉండటం కోసం ఎప్పుడూ కృషి చేస్తూనే ఉంటారు. వృశ్చిక రాశి వ్యక్తులు వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఏ పనిని ప్రారంభించినా అది పూర్తి చేయడం కోసం వీళ్ళ శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా వీరిపై వీరికి విశ్వాసం అనేది అధికంగా కలిగి ఉంటారు. దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగినటువంటి వ్యక్తులు వృశ్చిక రాశి వాళ్ళు. వీళ్లను నమ్మినటువంటి వాళ్లకు ఎప్పుడూ కూడా అండగానే ఉంటారు. వీళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వీళ్ళు భయపడకుండా ఆ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వ్యక్తుల జీవితం అనేది వివాహ అనంతరం అద్భుతంగా మారుతుంది. వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులే అవ్వవచ్చు. అంతేకాకుండా వారికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించడం అనేది వృశ్చిక రాశి వ్యక్తులకు ఒక అలవాటు.
మంచి వస్త్రాధారణ చేసుకోవడం కూడా వీళ్లకు చాలా ఇష్టం. వృశ్చిక రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళు ఏ పని చేసినా కూడా అలస చెందక ఓపికతో, ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి చిరాకుగా ప్రవర్తించినా అది కేవలం కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళ లక్ష్యం ఏంటో గుర్తుకు వచ్చి మళ్ళీ ఎప్పటిలాగా పని చేసుకుంటూ వెళ్తారు. వృశ్చిక రాశి వ్యక్తులకు ప్రధాన లోపం ఏంటంటే కోపం, అదేవిధంగా ఎదుటి వ్యక్తులను సులభంగా నమ్మేయడం. ఇలాంటి రెండు స్వభావాల కారణంగానే వీరికి కొంచెం ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. ఇక మొండితనం అనేది కూడా ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఎక్కువగానే ఉంటుంది. వీళ్ళ జీవితంలో మొండితనంతోనే కొన్నిసార్లు నిర్ణయాలను పెద్ద పెద్దవి తీసుకుంటూ ఉంటారు. దీనికి కారణంగా సక్సెస్ అయినప్పటికీ కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొంటారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్న, కుటుంబ సభ్యులు అన్న వీళ్లకు అపారమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎంతటి కార్యాలను అయినా సరే సులభంగా పూర్తి చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు పొగడ్తలకు లొంగరు. అదేవిధంగా వారికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా వృశ్చిక రాశి వాళ్ళు పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే గనుక వృశ్చిక రాశి వ్యక్తులకు అదృష్టం అనేది అధికంగానే ఉంటుందని చెప్పవచ్చు. డబ్బులకు ఎటువంటి లోటు అనేది ఉండదు. వీళ్ళు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసేటటువంటి స్వభావం కూడా కలిగి ఉన్న వ్యక్తులు. వృషభ రాశి వ్యక్తులు ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, నాణాలను సేకరించడం వాటిపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా అద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు. వ్యాపారంలో నష్టాలు అనేవి తొలగిపోతాయి. వీళ్లకు వ్యాపార పరంగా ఈ సమయంలో అధిక మొత్తంలో లాభాలను చూస్తారు. అయితే ఎంతైతే లాభాలను చూస్తున్నారో ఆ లాభాలను మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీ వ్యాపారంలో జాగ్రత్తగా ప్రవర్తించాలి. నష్టాలు ఏమి ఉండవు, కానీ మీరు జాగ్రత్తగా ఉంటే వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ను ముందుగానే పసిగట్టి వాటిని సాల్వ్ చేసుకోవచ్చు. ఇక కుటుంబం వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారుతుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మీరు తమ యొక్క కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు కూడా అంతగా మీకు కలిసి వస్తాయి. మీరు ప్రేమించిన వ్యక్తి నుండి మీరు లబ్ధి పొందే అవకాశం కనిపిస్తోంది. ప్రేమకు సంబంధించినటువంటి విషయం అనేది మీ ఇంట్లో తెలిసి మీ పెద్దలు ఒప్పుకునేటటువంటి అవకాశము ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి మద్దతు అనేది ఈ సమయంలో కూడా లభించబోతోంది. అదేవిధంగా సంతానపరంగా కూడా శుభ ఫలితాలను మీరు వినబోతూ ఉన్నారు.
మీ సంతానం ద్వారా కూడా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఈ రాశి వ్యక్తులకు, విద్యార్థులకు విద్యాపరంగా కూడా అనుకూల శుభ ఫలితాలు ఉంటాయి. విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధిస్తారు. కాకపోతే శ్రమ అనేది అధికంగా ఉంటుంది, ఇది గుర్తుంచుకోవాలి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు, రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, కళాకారులకు ఈ సమయం అనేది అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వ్యక్తులకు ఆరోగ్యంలో కూడా అనుకూలంగా ఉండబోతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అయితే ఆహారపరంగా తగిన శ్రద్ధలు తీసుకోవడం ద్వారా ఆరోగ్యం అనేది అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో వ్యాయామం చేయడం, నడవడం, యోగా, ధ్యానం లాంటివి చేసుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థిక పరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. కాకపోతే ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. ఆ ఖర్చులను మీరు నియంత్రించుకుంటే సరిపోతుంది. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఒక ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ మాయం కాబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి యొక్క ఆశీర్వాదంతో మీ లైఫ్ అనేది చేంజ్ కాబోతూ ఉంది. ఇంతటి అదృష్టాన్ని తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, ఈ వృశ్చిక రాశి వాళ్ళ తండ్రి గారే. అవునండి, మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం కారణంగా మీ జీవితంలో ఊహించని అదృష్టం అనేది ఈ సమయంలో మీరు పొందుతారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే మీ తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదంతో మీ లైఫ్లో ఉండే కష్టాలు, బాధలు తొలగిపోయి మీకు ఊహించినటువంటి విధంగా రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు అనేవి పొందుతారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఆలస్యం చేయకుండా వెంటనే మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. మీ తండ్రి గారి యొక్క కాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కరించండి. భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. ఆయన నిండు మనస్సుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు మీరు చేరుకుంటారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఆశించిన శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం ప్రతి సోమవారం పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. ముఖ్యంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలతో పూజించండి. ఆర్థికపరమైనటువంటి లబ్ధి అనేది పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.